మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మొహరం సందర్భంగా కావలి పట్టణంలోని జెండా చెట్టు వద్ద ఉన్న చావిడిలో ఏర్పాటు చేసిన పీర్ల పండగ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. చావిడిలోని మత పెద్దలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ మొహరం పండుగ విశిష్టతను వివరించడంతో ముస్లిం పెద్దలు ఆశ్చర్యానికి లోనయ్యారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దర్గా ప్రెసిడెంట్ మరియు మత పెద్దలు, కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, టీడీపీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ దర్గా ప్రెసిడెంట్ కాదర్ బాషా, రఫీ, పోట్లూరు శ్రీనివాసులు, జ్యోతి బాబురావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్, సార్ని కొంచెం ముందుకు రమ్మనండి. ఓకే.
కానివ్వండి, మీరు కానివ్వండి.
కాలేజీల గురించి ఏందిరా? కాలేజీల గురించి ఏంది?
ఆదాము యొక్క సంతతిలో ఆఖరి ప్రవక్త మహమ్మద్ యొక్క మూడవ మనవడైనటువంటి ఇమ్రాన్ హసాన్ ముస్లిమ్స్ అందరూ బాగుండాలని, సున్నీ ముత్యస్తులు అందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలని, రాజులకి పోయి యుద్ధం చేసిన కంటే శాంతియుతంగా ఉండాలని జీవిస్తున్న తరుణంలో రాజరిక వ్యవస్థలో ఉన్నటువంటి పోరాటాలకి స్వస్తి పలికి శాంతి దూతగా పోతున్న సందర్భంలో కొంతమంది దుండగుల చేతిలో ఇమ్రాన్ హుస్సేన్ చనిపోయిన దానికి నిరసనగా ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి సున్నీ మతస్థులైనటువంటి ముస్లిం సోదరులందరూ సంఘీభావంగా జరుపుకునేటువంటి కార్యక్రమమే ఈ మొహరం. ఆయనని, తన కుటుంబ సభ్యులని అందరినీ కూడా పూచకోత కోసినందుకు నిరసనగా ఆయనకి మేమందరం ఉన్నాం, ముస్లిం మతస్థులందరూ ఆయన వెనకనే ఉన్నారని ఆ ప్రవక్తకి సంఘీభావం చెబుతూ బల్లూకాలు లేదంటే బడిసెలు, కత్తులు అన్నిటినీ ఊరేగిస్తూ ఆ మతానికి విశ్వాసానికి పెంపొందించే విధంగా ఈ మొహరంను జరుపుకోవడం ముస్లిం సోదరులు అందరూ కూడా పవిత్రంగా జరుపుకుంటారు. 10 రోజుల పాటు జరుపుకునేటువంటి ఈ మొహరం పండుగతో వాళ్ళ నూతన క్యాలెండర్ ప్రారంభం కాబోతుంది. మనకి ఏ విధంగా అయితే ఉగాది నాడు క్యాలెండర్ ప్రారంభమవుతుందో, లేదా ఇంగ్లీష్ జనవరి 1న క్యాలెండర్ ప్రారంభమవుతుందో, ముస్లిం సోదరులందరికీ మొహరం దినం నుంచి క్యాలెండర్ ప్రారంభమవుతుంది. ముస్లిం సోదరులందరూ పవిత్రంగా వాళ్ళ పూర్వీకుల మీద జరుపుకునేటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించిన ముస్లిం సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మత విశ్వాసానికి అనుగుణంగా మీరు నడిచే నడవడికి తోడుగా నేను కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, కావలిలో శాంతి మత సౌభాద్యంతో అందరూ కలిసిమెలిసి మన అందరం కూడా జీవించాలని, సోదరభావంతో ఉండాలని, ప్రతి ఒక్కరం కూడా ఈ కావలిని బాగుపరుచుకునే దాంట్లో మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని మరొకసారి ముస్లిం సోదరులందరినీ కూడా నాతో కలిసి నడవడని ఆహ్వానిస్తూ.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.